ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ క్రిస్మస్ దినాల్లో చక్కగా అందరూ బాగా రిఫ్రెష్ అవుతా ఉండుంటారు, మొత్తం రెడీ అయినట్టుంది. ఇక్కడ చూసిన అలంకారప్రాయమైనటువంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత అనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆత్మీయత తగ్గిపోయి వ్యాపార ధోరణి, అలంకార ధోరణి, ఏదో పైకి సంతోషంగా, పైకి ఏదో సున్నం కొట్టిన గోడలాగా, సున్నం కొట్టిన సమాధిలాగా మనుషులు ఒక్కో రకంగా బిహేవ్ చేయటం అనేది ఎక్కువ అవుతుంది. క్రిస్మస్ మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. విధేయత అనే పాఠం నేర్పిస్తుంది. యేసు ప్రభు తండ్రి మాటకు విధేయుడై పశువుల తొట్టిలో పడుకోవడానికి సిద్ధపడ్డాడు. తను తాను తగ్గించుకున్నాడు. సిలువ వరకు తగ్గించుకున్నాడు. పశువుల తొట్టి నుండి సిలువ వరకు. మరియ తను తను తగ్గించుకుని దేవుని మాటకు లోబడింది, విధేయురాలయ్యింది. యేసు ప్రభు తండ్రి మాటకు విధేయుడైనట్టుగా దేవుని మాటకి మరియ కూడా విధేయురాలయ్యింది. లోకం ఏమంటదా, పరిస్థితులు ఏంటా, ఎన్ని విమర్శలు వస్తాయా, తన వివాహ జీవితం పాడైపోతుందా, ఇవన్నీ ఆలోచన చేయకుండా ఒక అడుగేసింది. మనం అంటాం అమ్మాయి అండి, అబ్బో ఎవరికన్నా ఆడపిల్లలు కొన్నిసార్లు మంచి స్టెప్ తీసుకోవాలి అంటే నేను ఆడపిల్లను కదా అంటారు. అలాంటి వాళ్ళందరికీ మరియ ఒక గొప్ప మాదిరి. ఎలాంటి స్టెప్ తీసుకుందో చూడండి. అక్కడ ఇంట్లో అడిగి చెప్తాను, మా నాన్న వాళ్ళకి చెప్పాలి, చిన్న విషయం మరే, కానీ ఆమె నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం అది. యోసేపు వాక్యం ఎరిగినవాడు, దేవుని దర్శనాన్ని పొందుకున్నవాడు, తన సొంత ఆలోచనని విడిచిపెట్టి దేవుని మాటకు విధేయత చూపించి యేసు పుట్టే వరకు తన భార్య అయినప్పటికీ తన భార్య పుట్టే వరకు భౌతికంగా సంబంధం లేకుండా, నో సెక్సువల్ రిలేషన్. ఎందుకనంటే ఇక్కడ యేసు ప్రభు ఆమె గర్భంలో ఉన్నాడు కాబట్టి. అలాంటి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వ్యక్తి, నీతిమంతుడు, లోబడి విధేయత చూపించాడు. యేసు ప్రభు విధేయుడయ్యాడు. సో వీళ్ళందరి జీవితాలను చూస్తే అందరూ విధేయులుగానే కనిపిస్తున్నారు. గొర్రెల కాపర్లకి అర్ధరాత్రి వేళ దేవదూత ఆనవాళ్ళతో చెప్పి లోకరక్షకుని దర్శించమని చెప్పినప్పుడు వాళ్ళు కూడా వెంటనే విధేయులయ్యారు. వాళ్ళు తమ గొర్రెల మందని విడిచిపెట్టి వెళ్ళారు. చిన్న విషయం అది. వాళ్ళు విధేయత చూపించారు.
జ్ఞానులు, జ్ఞానం కలిగిన వాళ్ళ అయినా వాళ్ళ జ్ఞానాన్ని విడిచిపెట్టి దేవుడు చెప్పినటువంటి మార్గంలో రిటర్న్ వెళ్ళారు. నక్షత్రం చూపిన మార్గంలో నడిచారు. మరలా దేవుడు తన దూత ద్వారా చెప్పిన మాట మేరకు వాళ్ళు విధేయులయ్యారు. విధేయత, క్రిస్మస్ అంటే విధేయత ఉంది. క్రిస్మస్ సందర్భంగా నీలో విధేయత ఉందా? దేవుని మాటకు లోబడుతున్నావా? తండ్రి మాటకి లోబడిన యేసు వలె పరిస్థితులు పక్కన పెట్టి నేను ఆడపిల్లని అని చెప్పేసి గాజు పురుగులాగా ముడుచుకుపోయేలా మరియా దేవుని కోసం ఇదిగో ప్రభు దాసురాలు లోబడింది. తన ఆలోచనలు పక్కన పెట్టి దేవుని మాటకు విధేయుడైన యోసేపు, వీళ్ళందరు క్రిస్మస్ స్టోరీలో మనకు విధేయత కనిపిస్తుంది. కాబట్టి మరి క్రిస్మస్ జరుపుకునేటువంటి మనం దేవునికి విధేయులుగా ఉంటున్నామా? ఆలోచన చేద్దాం. దేవునికి విధేయులుగా ఉండడమే క్రిస్మస్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశం. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.